అందరికీ నమస్కారం. N QUBE ఛానల్కి స్వాగతం. ఈరోజు వృశ్చిక రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ప్రయత్న కార్యాలన్నీ వెంటనే ఫలిస్తాయి. ఆకస్మిక ధనలాభం ఏర్పడుతుంది. సంపూర్ణ ఆరోగ్యంగా ఉంటారు. నూతన వస్తు ఆభరణాలు పొందుతారు. కుటుంబ సౌఖ్యం లభిస్తుంది. రుణ బాధలు తొలగిపోతాయి. ధైర్య సాహసాలతో ముందుకు వెళ్తారు. ఈ రాశివారు శ్రమ పడినా అంతంత మాత్రమే ప్రయోజనాలు ఉంటాయి. తరచు ప్లానింగ్లో మార్పులు చేర్పులు చేసుకుంటారు. వృత్తి ఉద్యోగ మార్పులకు అనుకూలతలు ఉండవు. విద్యార్థులు ప్రణాళికతో ముందుకెళ్లాలి. వ్యాపారాల్లో చెల్లింపులకు ప్రాధాన్యతనిచ్చి సాగాలి. కుటుంబ సహకారాలు ఉంటాయి. ఈరోజు మీరు పురోగతి సాధించే రోజు అవుతుంది. మీ అదృష్టం కొత్త సంబంధంతో ప్రకాశిస్తుంది. మీ జీవితాన్ని వేరొకరి జీవితంతో పోల్చడం మానుకోండి. భార్యాభర్తలు పరస్పర సహకారంతో కొన్ని ముఖ్యమైన ప్రణాళికలు వేస్తారు. ప్రేమ జీవితం చాలా బాగుంటుంది. ప్రేమలో భావోద్వేగాలు ఆధిపత్యం చెలాయిస్తాయి. ఇంటి ఖర్చులు పెరగవచ్చు. కాబట్టి బడ్జెట్ను తయారు చేసుకుని దాన్ని అనుసరించడం ప్రయోజనకరంగా ఉంటుంది. రాజకీయాలతో సంబంధం ఉన్నవారికి సమయం అనుకూలంగా ఉంటుంది. వ్యాపారంలో లాభదాయకమైన అవకాశాలు వస్తాయి. మీ ప్రస్తుత ఉద్యోగంలో అద్భుతంగా రాణించడం ద్వారా మీరు వృత్తిపరమైన ఎత్తులను చేరుకోవచ్చు. ఈరోజు మీ ఆరోగ్యం బాగుంటుంది. కొంతమందికి రక్త సంబంధిత ఇన్ఫెక్షన్ వచ్చే ప్రమాదం ఉంది. దూర ప్రయాణాలు చేసే అవకాశాలు ఉన్నాయి. వాహనాన్ని నెమ్మదిగా నడపండి. ఈ రోజు మీకు సరదాగా గడిచే రోజు అవుతుంది. మీరు మీ జీవిత భాగస్వామితో కలిసి మీ బిడ్డ కోసం కొన్ని ఆశ్చర్యాలను ప్లాన్ చేయవచ్చు. మీ జీవిత భాగస్వామికి కొత్త ఉద్యోగం లభించే అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులు కొన్ని పోటీల్లో పాల్గొంటారు. అందులో వారు మంచి విజయాన్ని సాధిస్తారు. ఎవరికైనా సహాయం చేసే అవకాశం వస్తే మీరు దాన్ని తప్పక చేయాలి. మీ మనసులో ప్రతికూల ఆలోచనలు అస్సలు రానివ్వవద్దు. మీరు కొత్త వాహనాన్ని కొనుగోలు చేయవచ్చు. మీరు కొన్ని సంతోషకరమైన వార్తలను వింటారు. వ్యక్తిగత సంబంధాలు తీపి పెరుగుతుంది. మీపై అదనపు పనిభారాన్ని మోపకండి. మీ గురించి ప్రజలకు మిశ్రమ అభిప్రాయాలు ఉంటాయి. మీతో తీపిగా మాట్లాడడం ద్వారా ప్రజలు తమ పనిని పూర్తి చేసుకోవడానికి ప్రయత్నిస్తారు. ఈ రోజు మీరు చాలా ఓపికగా ఉండవలసిన రోజుగా ఉంది. నిర్ణయాలు కుటుంబంలో చర్చించబడతాయి మరియు అందరూ కలిసి ఒక పరిష్కారం కనుగొంటారు. పిల్లలు కొత్తగా ఏదైనా నేర్చుకుంటారు. అది భవిష్యత్తులో ప్రయోజనకరంగా ఉంటుంది. పెద్దలతో సమయం గడపడం వల్ల మనసుకు ప్రశాంతత లభిస్తుంది. వ్యాపారంలో మీ కష్టానికి తగిన ఫలితాలు త్వరలో కనిపిస్తాయి. మీ ప్రాజెక్టు విజయవంతమవుతుంది. కొత్త అడుగులు జాగ్రత్తగా వెయ్యాలి. స్థిరత్వాన్ని కాపాడుకోండి. భాగస్వామితో తీవ్రమైన సంభాషణ ఉంటుంది. అవివాహితులు ఒక వ్యక్తిని కలవగలరు. అవగాహన పెంచుకోవడం వల్ల సంబంధం బలపడుతుంది. ఒత్తిడి తలనొప్పికి కారణమవుతుంది. యోగా ధ్యానం చేయండి. మీ జీవిత భాగస్వామితో అనుబంధం దృఢపడుతుంది. కానీ కొన్ని చిన్న చిన్న గొడవలు జరగవచ్చు. తీర్థయాత్రలకు, విహారయాత్రలకు వెళ్తారు. మీరు గొడవలకు దూరంగా ఉండాలి. మీరు మాట్లాడేటప్పుడు మీ మాటను, మీ కోపాన్ని అదుపులో ఉంచుకోండి. ఈరోజు ఈ రాశి వారికి ఆకస్మిక ధనలాభం ఏర్పడుతుంది. నూతన వస్తు ఆభరణాలు పొందుతారు. రుణ బాధలు తొలగిపోతాయి. ఈరోజు మీరు కొన్ని సంతోషకరమైన వార్తలు వింటారు. మొత్తానికి ఈరోజు ఈ రాశి వారికి చాలా బాగుంది. ఈరోజు ఈ రాశి వారికి మధ్యాహ్నం 1 తర్వాత కొన్ని మంచి మంచి శుభవార్తలు అందుతాయి. మీరు ఆనందంగా ఉంటారు. ఈ రాశి వారికి ఆకస్మిక ధనలాభం కలిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీరు ఆనందంగా ఉంటారు. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య వచ్చేసి 2, అదృష్ట రంగు వచ్చేసి తెలుపు రంగు. మీరు విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి ఈ వీడియోను లైక్ చేయండి, ఈ వీడియోను షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.